Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ లివర్ కర్రీ చేస్తున్నానండి. దీనికోసం నేను ఇక్కడ ఉప్పు వేసి చికెన్ లివర్ని మంచిగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత దీంట్లో మనం ఇప్పుడు కారం ఉప్పు కలుపుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ లివర్ అండి ఇది. దీనిలో నేను ఒక స్పూన్ కారం వేసాను, కొంచెం ఉప్పు వేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇక్కడ నేను ఆనియన్స్, టమాటో, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసి దాంట్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగం వేసి వేపుకొని తర్వాత దీనిలో ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి కొంచెం వేపుకోవాలి. ఇవి కొంచెం వేగాక దీనిలో టమాటోస్ మనం వేసి ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకుందాము. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో నేను ఒక 2 ఆనియన్స్ని మిక్సీ వేసి పెట్టుకున్నానండి, మెత్తగా పేస్ట్ లాగా. ఆ ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యిందండి. దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మనం ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం వేసాను. తర్వాత దీనిలో ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న లివర్ వేస్తున్నానండి. ఇది బాగా కలుపుకోవాలి. మంచిగా కలిపి ఇప్పుడు దీనిలో మనము గరం మసాలా కొంచెం వేసుకుందాము. గరం మసాలా వేసి కలిపి కుక్కర్ పెట్టుకుందామండి. దీనిలో వాటర్ వస్తాయి, మనం కొంచెం వాటర్ పోసుకుందాం. నేను ఆ ఆనియన్ పేస్ట్ మిక్సీ వేసాను కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి కలిపి ఈ కర్రీలో వేసానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఓకే అండి, 3 విజిల్స్ వచ్చేసాయి. కర్రీ ఉడికిపోయింది. ఒకసారి తీసి చూద్దాం. చూసారా దీంట్లో ఎన్ని వాటర్ వచ్చాయో. ఇప్పుడు వాటర్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీన్ని మూత పెట్టకుండానే ఫ్లేమ్ ఆన్లో పెట్టి మనం కొంచెం సేపు ఉడికించుకోవాలి. చూసారా మంచిగా ఉడికిపోయింది. కర్రీ అంతా దగ్గర పడిందండి. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఈజీగా చేసుకునే లివర్ కర్రీ ఇది. మీ అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి.